హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో టమాటాలని ఉడికించకుండా టమాట నిలువ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది చాలా ఓల్డ్ రెసిపీ అన్నమాట. ఈ ప్రాసెస్లో పచ్చడి చేస్తే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. ఇక్కడ టమాటాల పచ్చడి చేయడానికి స్టవ్వే వాడమన్నమాట. ఫైనల్గా తాలింపు చేయడం కోసం మాత్రమే స్టవ్ని యూజ్ చేస్తాము. ఈ ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, సో that video ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ టమాటా నిల్వ పచ్చడి కోసం నేను ఒక అరకిలో వరకు టమాటాలను తీసుకున్నాను. ఈ అరకిలో టమాటాలకి ఒక 100 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పడుతుందన్నమాట, రెండూ కలిపి. చింతపండు వచ్చేసి ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు పడుతుంది. అయితే దీనికోసం నేను వెల్లుల్లిపాయలను కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను. అల్లాన్ని కూడా ఫ్రెష్గా కడిగేసి పొట్టు తీసి పెట్టుకొని కాస్త ఆరనివ్వాలి ఈ రెండింటిని కూడా. ఈ పచ్చడి చేసే ప్రాసెస్లో ఏ మాత్రం కూడా తడి తగలనియొద్దు. తడి తగిలితే పచ్చడి నిల్వ ఉండదు, కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అయితే టమాటాలని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని క్లాత్తో తుడిచేసి ఫ్యాన్ కింద గాలికి ఆరనివ్వాలన్నమాట. ఆరాక మనము ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి ముక్కల కింద. తర్వాత ఈ టమాటా ముక్కలని కాస్త ఫ్రీగా ఉండే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. వెడల్పుగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ టమాటా ముక్కల మీద ఒక కప్పు వరకు ఉప్పు వేసేసి ఒక 2 నుంచి 3 గంటల పాటు నాననివ్వాలి. అప్పుడు ఇవి బాగా నానిపోయి ఈ టమాటా ముక్కల నుంచి వాటర్ వచ్చేస్తుంది కదా, అప్పటి వరకు కూడా ఈ టమాటా ముక్కల్ని మూత పెట్టి నానబెట్టుకోవాలి. అయితే ఏ కప్పుతో అయితే ఉప్పు తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే కారం వేసుకుంటే సరిపోతుంది. అయితే ఉప్పు మాత్రం నేను పచ్చడికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు ఒక 2 నుంచి 3 గంటల తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను అనమాట. ఇలా వాటర్ అంతా బయటికి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని బాగా మనం చేత్తో ఇలా పిసుక్కోవాలి, సో that ఇంకా ఏమైనా ఎక్స్ట్రా రసం అంతా కూడా టమాటాల్లోంచి బయటికి వచ్చేస్తుంది. ఆ రసాన్నంతా ఈ విధంగా రసం సపరేట్ చేసేసి దాంట్లో ఉన్న తొక్కలని తీసి పక్కకు పెట్టుకోవాలి. అయితే ఈ టమాటా తొక్కల్ని మనం ఎండలో పెట్టేసి మనం నెక్స్ట్ టైం ఈ పచ్చడి చేసినప్పుడు దీంట్లో కలుపుకోవచ్చు. అవి ఆల్రెడీ ఉప్పు పట్టే ఉంటాయి కదా, కానీ పూర్తిగా ఎండలో ఆరబెట్టుకోవాలి, డ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ అరకిలో టమాటాలకి ఇంత రసం వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లో 50 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకున్నాం కదా, ఈ చింతపండు మొత్తాన్ని కూడా దాంట్లో నారలు లేకుండా ఏమీ లేకుండా ఫ్రెష్ చేసేసుకోవాలి. చూసి మనం దీంట్లో ఒక అరగంట పాటు నానబెడితే సరిపోతుంది ఈ టమాటా రసంలో. అయితే నేను చింతపండు అంతా కూడా దాంట్లో వేసేసి మూత పెట్టేసుకున్నాను. అది హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా నానడానికి. ఈలోపు నేను అల్లం వెల్లుల్లి రెండు కూడా పేస్ట్ చేసుకోవడానికి కోసమని మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట.
అయితే ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడే అప్పటికప్పుడు చేసుకుంటేనే చాలా ఫ్రెష్గా ఉంటుంది, పచ్చళ్ళు బాగా టేస్ట్ ఉంటాయి. నిల్వ చేసి ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దు, ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఫ్రెష్గా అప్పటిదప్పుడు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను నానబెట్టుకున్న చింతపండు అంతా కూడా నెక్స్ట్ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని గ్రైండ్ చేసేసి మెత్తని పేస్ట్లా అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ని మళ్ళీ అదే రసంలో కలిపేసేయాలి. దానివల్ల ఒక పచ్చడికి థిక్నెస్ వస్తుంది అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇంత కాటుకలా పేస్ట్ అవ్వనివ్వాలి. అప్పుడే ఇవి ఏదైనా ఉన్నా కూడా మనకు చింతపండు పంటికి తగిలితే అసలు బాగోదు అన్నంలో కలుపుకున్నప్పుడు. కాబట్టి ఇలా మెత్తని పేస్ట్ చేసేసుకోవాలి. అండ్ మనము ఫైనల్గా ఆవపొడి, మెంతి పొడి, కారం వేసేటప్పటికి టమాటాలో ఉన్న పులుపు సరిపోదు. మనం చింతపండు పులుపు వేస్తేనే పచ్చడికి కావాల్సిన కన్సిస్టెన్సీ, టేస్ట్ వస్తుందన్నమాట. కాబట్టి ఈ రెండు ఇప్పుడు మంచిగా కలిసే విధంగా కలుపుతున్నాను బాగా. ఇప్పుడు ఇది బాగా కలిసాక దీంట్లో మనం ఏ కప్పుతో అయితే ఉప్పును వేసామో ఫస్ట్ అదే కప్పుతో నేను కారాన్ని వేసుకుంటున్నాను. మెంతి పొడి ఒక 2 టీ స్పూన్ల మెంతి పొడి వరకు వేసుకున్నాను. తర్వాత ఒక 4 టీ స్పూన్ల వరకు ఆవపొడిని వేసేసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో నేను ఉప్పుని ఏం వేసుకోవట్లేదు. పచ్చడికి సరిపడా ఉప్పు నేను ఆల్రెడీ ముక్కల్లోనే వేసేసుకున్నాను కదా, ఆ ఉప్పే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా కలిపాక మీరు చూడొచ్చు పచ్చడి కన్సిస్టెన్సీ అండ్ కలర్ కూడా వచ్చేసింది. అండ్ పచ్చళ్ళ కోసం నేనైతే 3 మ్యాంగో కారపొడినే వాడుతున్నాను. అది చాలా బాగుంటుంది పచ్చళ్ళలోకి. ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు నేను దీంట్లో ఫైనల్గా తాలింపు చేయడం కోసమని నూనె వేడి చేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే ఉప్పు కారం తీసుకున్నానో అదే కప్పుడు నూనెను వేసుకుంటున్నాను. దాంట్లో తాలింపు గింజలు, ఈ తాలింపు గింజలు వద్దనుకునే వాళ్ళు ఒక జీలకర్ర వేసుకున్నా కూడా సరిపోతుంది ఈ పచ్చడికి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి ఈ వేడి నూనెలో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కాస్త వేగనివ్వాలి. కొద్దిగా వేడెక్కింది అన్నాక స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. ఆ వేడికే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కుక్ అవుతుంది. అండ్ ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలను కూడా వేసుకున్నాను. ఇవి పచ్చళ్ళల్లో నాని మనం తింటున్నప్పుడు పంటి కింద వస్తే మంచి టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడికే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేగనిస్తున్నాను. ఈ తాలింపంతా మనము పచ్చళ్ళల్లో వేసే ముందే ఇది బాగా చల్లారనివ్వాలి. అలా వేడి వేడిగా వేయకూడదు, ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కదా, కాబట్టి చల్లారినాకనే దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసుకున్నాను కదా, బాగా కలిపేసుకుంటున్నాను. ఇది ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని బయట అయినా సరే ఎన్ని రోజులైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టడం అవసరం లేదు.
అండ్ మనకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకొని మళ్ళీ ఫ్రెష్గా తాలింపు చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ పచ్చడికి మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తడి మాత్రం అస్సలు తగలనివ్వద్దు. అప్పుడే ఈ పచ్చడి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. అంతే అండి, ఉడికించకుండా ఎండబెట్టకుండా టమాట పచ్చడి పచ్చి రసంతోనే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel.